హరి ఓం తత్సత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎప్పుడు కూడా మీ ముందుకు ఏదో ఒక శుభవార్త లేదా శుభ కార్యక్రమం చెప్పేదానికి మీ ముందుకు వచ్చేటువంటి వాడిని. ఈరోజు దురదృష్టకరమైనటువంటి వార్త చెప్పడానికి చాలా బాధపడుతూ ఈ వీడియో చేస్తూ ఉన్నాం. సద్గురు రఘురామయ్య గురుస్వామి వారి ప్రియ శిష్యులు, అందరికీ అత్యంత ఆప్తులైనటువంటి మున్ననూరు గ్రామానికి చెందిన సోడా వెంకటయ్య వారి ధర్మపత్ని చిట్టెమ్మ గారు ఆశ్రమానికి ఎంతో సేవ చేస్తూ ఉన్నారు గత పది ఇరవై సంవత్సరాలుగా. అనుకోని సంఘటన ద్వారా వారం రోజుల క్రితం వారు మున్ననూరు గ్రామంలోని స్వగృహంలో సిలిండరు ముట్టిస్తూ పేలుడికి గురై గాయపడ్డారు. వారిని హుటాహుటిగా అక్కడి నుంచి వనపర్తి ఆసుపత్రికి, అక్కడి నుంచి హైదరాబాద్ గాంధీకి, అక్కడి నుంచి మళ్ళా ఏదో ప్రైవేట్ హాస్పిటల్కి హైదరాబాద్లో చేర్పించడం జరిగింది. విధి నిర్ణయం ద్వారా నిన్నటి రోజున మేము కూడా ఆసుపత్రికి వెళ్ళి చూడడం జరిగింది. మేము దారిలో ప్రయాణమై ఉన్నప్పుడే నిన్న మధ్యాహ్నం పదకొండు పన్నెండు ప్రాంతంలో సోడా వెంకటయ్య గారు శరీరాన్ని విడిచినారు. అదేవిధంగా ఆ సందర్భంలో చిట్టెమ్మ గారిని పలకరించినప్పుడు కూడా చాలా మంచిగా పలకరించింది, స్వామి అని గుర్తుపట్టి చేసింది. అక్కడి నుంచి రాత్రి ఆశ్రమానికి, పోతులమడుగు ఆశ్రమానికి చేరుకోవడం జరిగింది మేము. ఈరోజు ఉదయం కూడా తెల్లవారుజామున నాలుగు గంటలకే వాళ్ళ చిన్న కుమారుడి నుంచి చిట్టెమ్మ గారు ఫోన్ చేపించి స్వామి గుర్తొస్తున్నారు, స్వామితో వెంకటచరణ్ స్వామితో ఒకసారి మాట్లాడాలందిరి అని ఫోన్ కల్పించి కూడా నాతో ఈరోజు ఉదయం నాలుగు నాలుగున్నర ప్రాంతంలో కూడా ఒక పది నిమిషాలు మాట్లాడించి తారక మంత్రం కూడా కుడి చెవిలో చెప్పించుకునింది. తర్వాత తారక మంత్రం అనుకుంటూనే తన శరీరాన్ని కూడా ఈరోజు ప్రాణం విడవడం జరిగింది. వారి ఇద్దరి సమాధి కూడా ఏకకాలంలో ఈరోజు మున్ననూరు గ్రామంలో మన ఆశ్రమం తరపునే చేస్తూ ఉన్నారు. కాబట్టి భక్తాదులంతా కూడా ఎక్కడ ఉన్నా వారు ఆశ్రమానికి చాలా సన్నిహితులు, ఆశ్రమ గురుసేవలో నిరంతరం వారు ఉండే అటువంటి వారు. వారికి భజన అంటే ఎంతో ప్రీతి. మన ఆశ్రమంలో కూడా శివపార్వతుల విగ్రహాలు వారే, ఆ దంపతులే ఇప్పించినారు. అదేవిధంగా మన ఆశ్రమంలో కూడా రాను పోను బురదంటుతుంది స్వామి, సీసీ రోడ్డు వేయాలి అనే సంకల్పంతోనే ఈ వారం పది రోజులు వేయాలని కూడా వారు పుణ్య దంపతులు నిర్ నిర్ణయించుకున్నారు. కానీ విధి రాత వలన వారు ఆ యొక్క కైలాసం శివుడి దగ్గరికి చేరుకోవడం జరిగింది. నిన్న దినము ఒకరు, ఈరోజు ఒకరు శరీరాన్ని విడిచిపెట్టినారు. వారిద్దరి సమాధి కూడా ఏకకాలంలో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో కాబట్టి ఆశ్రమ భక్తులు, వారిపై అభిమానం ఉన్నటువంటి అందరూ కూడా ఇటు కార్యక్రమంలో వరకొని పాల్గొని వారిని వైకుంఠానికి సాగనంపవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. వారు ఎక్కడ ఉన్నా వారి ఆత్మ శాంతి చేకూర్చాలి అని ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తూ బాధతో ఈ వీడియోని ఇంతటితో ముగిస్తూ ఉన్నాం. ఒక తల్లిదండ్రులను కోల్పోయినట్లుగా బాధ ఉన్నింది వారి రోజు కోల్పోవడం. హరి ఓం తత్సత్.